ఐదేళ్లుగా బెయిల్పై ఉన్న జగన్ రాష్ట్రాన్ని పాలిస్తూ అక్రమ కేసులతో ప్రజల్ని భయభ్రాంతులకు గురిచేశారని జనసేన అధినేత పవన్ కల్యాణ్ విమర్శించారు. కేంద్రం సహకారం లేనిదే రాష్ట్రంలో కొన్ని పనులు సాధ్యం కావన్న పవన్ నీటి ప్రాజెక్టులు పూర్తి కావాలంటే కూటమి ప్రభుత్వం ఏర్పాటుతోనే సాధ్యమన్నారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో నిర్వహిస్తున్న ఎన్నికల ప్రచార ర్యాలీలో పవన్ కల్యాణ్ పాల్గొన్నారు. పవన్ ర్యాలీలో భారీగా తెదేపా, భాజపా, జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నాడు. ముప్పై కేసులు ఉన్నాయి. నలభై వేల కోట్లు మద్యాన్ని నిషేధిస్తామని చెప్పి మద్యాన్ని నిషేధిస్తామని చెప్పి వ్యక్తి ఈ రోజున మద్యాన్ని అమ్ముతున్నాడు. ఏరులై పారుతా ఉంది. ముఖ్యంగా ఎక్కడ పెట్టిన దాదాపు ఎనిమిది తొమ్మిది వేల మంది కేసులు పెట్టారు కల్లుగీత కార్మికుల మీద, గౌడ కార్మికుల గౌడ కులస్తుల మీద. అందుకనే చాలా చోట్ల కేసులు ఎక్కువైపోయిన బీసీ సామాజిక వర్గాల మీద. అందుకనే కూటమి ప్రభుత్వం తెలుగుదేశం ఆధ్వర్యంలో బీసీ పరిరక్షణ చట్టం పట్టుకొచ్చింది. బీసీల మీద అకారణంగా కేసులు పెట్టేస్తా ఉంటే బీసీలకి పరిరక్షణ చట్టం కావాలి, దానికి జనసేన సంపూర్ణమైన మద్దతు ఇస్తుంది. యువతకు ఉపాధి అవకాశాలు కానీ, మన రోడ్లు బాగుండాలన్నా, ఏమి బాగుండాలన్నా కానీ, సాగునీరు మన ప్రతి చేనికి నీరు రావాలన్నా, ప్రతి చేతికి పని రావాలన్నా మన కూటమి ప్రభుత్వం ఉండాలి, కూటమి ప్రభుత్వం రావాలి. ఆ దిశగా అడుగులేస్తున్నాం. ఇంకొక పదమూడు రోజులు, పన్నెండు రోజులు ఉంది. ఈ పన్నెండు రోజులు మనం ఎంత కష్టపడితే అంత బలమైన మెజారిటీతో కొడతాం. విజయం మనదే. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మన ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం.